Telangana B J P chief బీసీనే అవుతారు అనేది ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చారు. సో దాంట్లో ముఖ్యంగా ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్ ఈ ఇద్దరిట్లలో ఎవరినో ఒకరిని కన్ఫర్మ్ చేసే విధంగా అధిష్టానం కసరత్తు చేస్తూ ఉంది. ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, బండి సంజయ్ ఈ ముగ్గురు కూడా ముఖ్యమంత్రి రేసులో ఈ ముగ్గురు ఉండే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ న్యూస్ ఏంటంటే అందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు, ఎప్పటి నుంచో ఎదురు చూస్తా ఉన్నారు తెలంగాణ కమల దళపతి ఎవరనేది. సో మనం చెప్పుకున్నట్లుగానే నడుస్తా ఉన్నది. మనం ఏదైతే అనుకున్నామో, మనం ఏ విధంగా అయితే విశ్లేషణ చేసినామో, రెండు మూడు వీడియోలలో విశ్లేషణ చేసినాము. సో ఆ విశ్లేషణ కూడా సరైనది మిత్రులారా. మరి తెలంగాణ కమల దళపతి, Telangana B J P chief, Telangana B J P అధ్యక్షులు ఎవరనేది మీరు తెలుసుకునే ముందు ఈ యొక్క వీడియోను లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. సో మిత్రులారా, మొత్తానికైతే నేను క్లియర్ గా చెప్పిన తెలంగాణ అధ్యక్ష పదవి కోసం చాలా మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. చాలా మంది తెలంగాణ bjp చీఫ్ బీసీనే అవుతారు అనేది ఫస్ట్ నుంచి చెప్పుకుంటూ వచ్చారు. సో దాంట్లో ముఖ్యంగా ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, వీరితో పాటు ఈ మధ్య కాలంలో కొంతమంది ఏంటంటే పాయల శంకర్ పేరు ఇచ్చిండ్రు. సో దాంతోని కొంత పాయల శంకర్ పేరు కూడా ముందుకు వచ్చింది. కానీ ముఖ్యంగా ఏంటంటే ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్ ఈ ఇద్దరిట్లలో ఎవరినో ఒకరిని కన్ఫర్మ్ చేసే విధంగా అధిష్టానం కసరత్తు చేస్తా ఉన్నారు. సో అది ఈ విషయాన్ని క్లియర్ గా నేను మీకు గత వీడియోలో చెప్పినాను. సో అనుకున్నట్టుగానే సంక్రాంతికి ముందే, చాలా మంది సంక్రాంతి తర్వాత అనుకుంటా ఉన్నారు, కాదు, సంక్రాంతికి ముందే ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్ ఈ ఇద్దరిట్లలో ఎవరో ఒక్కరిని భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా, మరొకరిని కేంద్ర కేబినెట్ లోకి తీసుకునే విధంగా మొత్తానికైతే కసరత్తు చేస్తా ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే ఈ ఇద్దరికి బీసీలకు కూడా మంచి పదవులు రాబోతా ఉన్నాయి. ఒకరు bjp అధ్యక్షులుగా, మరొకరు కేంద్ర మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశాలు అయితే క్లియర్ గా కనబడతా ఉన్నాయి. కేంద్ర అధిష్టానం అదే దిశగా కసరత్తులు చేస్తా ఉన్నది. ఎందుకంటే తెలంగాణలో ఖచ్చితంగా బీసీ ముఖ్యమంత్రిని చేయాలనే ఆలోచనతో ఉన్నది. సో అప్పుడు బీసీ ముఖ్యమంత్రి రేసులో ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్, బండి సంజయ్ ఈ ముగ్గురు కూడా ముఖ్యమంత్రి రేసులో ఈ ముగ్గురు ఉండే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. సో కాబట్టి ఖచ్చితంగా బీసీని ముఖ్యమంత్రిని చేయాలంటే మొదటిగా తెలంగాణ చీఫ్ గా భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బీసీనే చేయాలనే ఆలోచనతోని ఖచ్చితంగా బీసీని చేయడం కోసం, అలాగే బీసీలు గట్టిగా ఉంటేనే తెలంగాణలో అధికారంలోకి రావడం సాధ్యం అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ ఏంటంటే మరొక బీసీకి మంత్రి పదవి ఇచ్చే విధంగా ఖచ్చితంగా కసరత్తు చేస్తా ఉన్నదని చెప్పేసి నాకైతే విశ్వసనీయ సమాచారం, నాకు అందిన సమాచారం మిత్రులారా. ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు సంక్రాంతికి ముందే కన్ఫర్మ్ కాబోతా ఉన్నాయి. ఇక జిల్లా అధ్యక్షులు ఎంతమందిని వేసినా వేయకున్నా రాష్ట్ర అధ్యక్షుని అయితే ఖచ్చితంగా ప్రకటించే అవకాశం అయితే క్లియర్ కనబడతా ఉన్నది. ఎందుకంటే జిహెచ్ఎంసీ ఎన్నికలు, జీడబ్ల్యూఎంసీ ఎన్నికలు, స్థానిక సంస్థల ఎన్నికలు, ఇవన్నీ అంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సో వీటిని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా సంక్రాంతికి ముందే bjp రాష్ట్ర అధ్యక్షుడిని ప్రకటించే అవకాశం అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. అందులో ధర్మపురి అరవింద్, ఈటల రాజేందర్ ఈ ఇద్దరిట్లలో ఎవరో ఒకరు భారతీయ జనతా పార్టీ తెలంగాణ చీఫ్ గా, మరొకరు మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం అయితే క్లియర్ కనబడతా ఉన్నది మిత్రులారా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. జై హింద్, జై భారత్.